యమదూత కథ. ఒక ఊరిలో ఒక గొప్ప పండితుడు ఉండేవాడు. అతనికి శాస్త్రజ్ఞానం, వేదాలు, పురాణాలు అన్నీ తెలిసేవి. కాని అతనికి ఒక స్వభావం ఉండేది, తన బుద్ధిబలంతో యమధర్మరాజునే మోసం చేసి మరణాన్ని జయించగలననే గర్వం. ఒకరోజు అతని ఆయుష్షు పూర్తవడంతో యమదూతలు వచ్చి అతనిని తీసుకెళ్లాలని అనుకున్నారు. అయితే పండితుడు వారిని చూసి ఇలా అన్నాడు: నాకు మరణం రాదు. నా జ్ఞానం ప్రకారం నేను యమునికి ఎదురొడ్డి నిలబడగలను. యమదూతలు చిరునవ్వుతో అన్నారు, పండిత మహాశయ, మేము ఎవ్వరినీ వదిలిపెట్టం. నీ బుద్ధి ఎంతటిదానైనా విధి తప్పించలేవు. కాని పండితుడు మంత్రబలంతో ఒక యాగం ప్రారంభించాడు. యాగశక్తితో యమదూతలు అతనిని తాకలేకపోయారు. వారు తిరిగి యముని వద్దకు వెళ్లి జరిగినదంతా చెప్పారు. యమధర్మరాజు చిరునవ్వు చిందిస్తూ, సరే, నేను స్వయంగా వెళ్తాను అని అన్నాడు. యముడు స్వయంగా భూలోకానికి వచ్చి పండితుడిని చూసి ఇలా అన్నాడు: ఓ పండితా, నీ జ్ఞానం గొప్పది. కాని మానవుడిగా జన్మించిన ప్రతి ఒక్కరూ మరణాన్ని తప్పించలేరు. ఇది నిత్యసత్యం. పండితుడు సమాధానం చెప్పేలోపు యముడు అతనికి తన గత జన్మాల గురించి చూపించాడు. అప్పుడు పండితుడికి నిజమెరిగి తన పొగరు విడిచి యమధర్మరాజును నమస్కరించాడు. నిజమే స్వామీ, నేను ఎన్ని కుతంత్రాలు వేసినా విధిని ముంచలేను అని ఒప్పుకున్నాడు.